కలిపి అన్నముగా తయారు చేశాడు. అది తిన్నప్పుడు మనుషులందరూ ఆకలి తీరి శక్తిని పొందుతారు. అది మళ్ళీ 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 పండడానికి కావలసిన ఓషధీ శక్తిని తన కిరణముల ద్వారా చంద్రుడిలోకి పెట్టి చంద్రుడి ద్వారా ఓషధీ శక్తిని మళ్ళీ మొక్కల్లోకి ఇచ్చాడు. అందుకే ఇంత వరిధాన్యం తీసి మళ్ళీ భూమిలో వేస్తే మళ్ళీ మొక్కలు వస్తాయి, మళ్ళీ వరిధాన్యం వస్తుంది. అన్న ఆకలి తీర్చగలిగిన వాడు, అన్నాన్ని పెట్టగలిగిన వాడు ఆదిత్యుడు, సూర్య భగవానుడు. అందుకని సూర్య భగవానుణ్ణి ఉపాసన చెయ్యి. ఆయనని ఇంతకు ముందు ఎందరో ఉపాసన చేశారు మహానుభావులందరూ కూడా, నువ్వు కూడా చెయ్యి. ఒకప్పుడు భీముడు, వై పృథుమహారాజు గారు, నహుషుడు, కార్తవీర్యార్జునుడు, వీళ్ళందరూ కూడా సూర్యోపాసన చేసి విశేషమైన అన్న సమృద్ధిని పొందారు. ప్రజలందరికీ అన్నం పెట్టారు. నువ్వు కూడా సూర్యోపాసన చెయ్యి అని ఆ సూర్యోపాసన యొక్క వైభవం గురించి చెప్తున్నాడు. వరిరుహమిత్రు అమరోరగము ని అమరోరగము నిద్యు చర చారణ గణ ప్రణుత చారుణ చారుగును లోకాధారు అఖిల శృతి శరీరు హరిశంకర సరోరుహ భవ ప్రతిము దారుణ దారుణత మిశ్రావారణ మరీచి పరిపూరిత దిగంతరుని భూరి కరుణానిరతు సూరు త్రిజగద్రక్షారతు సహస్రకరు కోరి భజియింపు మనోరథ ఫలంబులగు భూరమణ నీకున్. ఆ సూర్యుడి యొక్క గొప్పతనాన్ని చెప్పాడు ధర్మరాజు గారు. ఆయన ఎవరు? వరిరుహమిత్రు, కమలబాంధవుడు, పద్మముల వికసించడానికి కారణమైన వాడు. అలాగే అమరోరగము అమరోరగము నిద్యుచరచారణ గణ ప్రణుత చారు గుణు, దేవతల దగ్గర నుంచి సమస్తమైనటువంటి గణముల చేత కూడా స్తుతింపబడినటువంటి గుణములు కలిగినటువంటి వాడు, లోకాధారు, ఈ లోకములకన్నింటికీ ఆధారమైన వాడు, అఖిల శృతి శరీరు, వేదములు శరీరముగా కలిగినటువంటి వాడు, హరిశంకర సరోరుహ భవ ప్రతిము, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క కలబోత అయినటువంటి రూపము కలిగినటువంటి వాడు, దారుణత మిశ్రావారణ మరీచి పరిపూరిత దిగంతరుని, భయంకరమైనటువంటి కటిక చీకటిని పోగొట్టగలిగినటువంటి వెలుతురు కిరణములు కలిగినటువంటి వాణ్ణి, భూరి కరుణానిరతు, అపారమైనటువంటి దయ కలిగిన వాణ్ణి, సూరు మహానుభావుడు పండితుడు, గొప్ప తేజస్సు కలిగిన వాడు, త్రిజగద్రక్షారతు, మూడు లోకములను రక్షించాలనేటటువంటి దీక్ష కలిగినటువంటి వాడు, కోరి భజింపు, కోరి కోరి మనసు పెట్టి సూర్య భగవానుణ్ణి ఉపాసన చెయ్యి. మనోరథ ఫలంబులగు భూరమణ నీకున్, నీ యొక్క కోరిక తీరుతుంది. వీళ్ళందరికీ అన్నం పెట్టగలిగిన శక్తి నీకు వస్తుంది.
వెంటనే హితుడైన తన పరోహితునుపదేశంబు పేర్మితో చేకొని ధర్మసుతుడు నిమ్మి పుష్పోపహారమ్ముల నాదిత్య పూజించి భాగీరథీజలంబులందుండి విషయంబులందింద్రియంబుల అమల వ్రతానుభావమున నుడిచి వాయుభోజనుడు ప్రాణాయామపరుడునై సూర్యాదినామముల్ సూర్యుడు గురించి జపము చేయుచున్న తపనుడాతనికి ప్రత్యక్షమయి త్రిలోకచక్షుడు అమరవరుడు దురితహరుడు తరణి త్రయీమూర్తి వనజమిత్రుడు ఇట్టులనీయ కరుణా. ఆ ధర్మరాజు గారు గంగానదీ జలాలలోకి ప్రవేశించి స్నానం చేసి పుష్పములతో సూర్య భగవానుడిని పూజ చేసి, అందుకే ఎప్పుడైనా ఎక్కడికైనా వెడితే దగ్గర దేవతా ప్రతిమ లేకపోతే సూర్య భగవానుడిని చూస్తూ పూజ చేసేయమంటారు. ప్రత్యక్షమైనటువంటి పరబ్రహ్మస్వరూపం మాంసచక్షువుతో చూడడానికి యోగ్యమైనటువంటి వాడు. అటువంటి సూర్య భగవానుడి యొక్క బింబాన్ని చూస్తూ పుష్పములు సమర్పించి నూట ఎనిమిది నామములతో ఆ నూట ఎనిమిది నామములను ఉపదేశం చేసినటువంటి వాడు ధౌమ్యుడు. ధౌమ్యుడు ఉపదేశం చేసినటువంటి నూట ఎనిమిది నామములు ఏ ఉన్నాయో ఆ నూట ఎనిమిది నామములతో సూర్య భగవానుణ్ణి కీర్తించాడు. ధౌమ్యుడు ఉపదేశం చేసి ఈ నూట ఎనిమిది నామములు చెప్పు, సూర్యుడు సంప్రీతుడవుతాడని చెప్పాడు. ఆ నూట ఎనిమిది నామములను నన్నయ్య గారు భారతంలో సంక్షిప్తం చేశారు. ఇందాక నేను చదివానే పద్యం, అందులో కొన్ని నామములను తీసుకొచ్చి చెప్పారు. కానీ వ్యాసభారత వ్యాసభారతంలో పూర్తిగా నూట ఎనిమిది నామములను ఇస్తూ ధౌమ్యుడిచ్చినటువంటి ధర్మరాజు సూర్యనారాయణమూర్తిని ఉద్దేశించి చేసినటువంటి స్తుతి పాఠం కూడా ఇచ్చారు. ఇది చాలా చాలా శక్తివంతమైనది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అది సంస్కృత పాఠం. అందులో నూట ఎనిమిది నామములు ధౌమ్యుడిచ్చినవి మహానుభావుడైనటువంటి ధర్మరాజు గారు గంగానదిలో నిలబడి సూర్యుడిని ఉద్దేశించి పలికాడు. సూర్యోర్యమా భగస్త్వష్టా పూషార్క సవితారవి గభస్తిమానజకాలో మృత్యుర్దాత ప్రభాకరః పృథివ్యాపశ్చ తేజశ్చ ఖం వాయుశ్చ పరాయణం సోమో బృహస్పతి శుక్రో బుధోంగారక ఏవ చ ఇంద్రో వివస్వాం దీప్తాంశుః శుచిః శౌరిశ్చనైశ్చరః బ్రహ్మా విష్ణుశ్చ రుద్రశ్చ స్కందో వై వరుణో యమః వైద్యుతో జాఠరాశ్చాగ్ని ఐంధనస్తేజసాం పతిః ధర్మధ్వజో వేదకర్తా వేదాంగో వేదవాహనః కృతం త్రేతా ద్వాపరశ్చ కలిః సర్వమలాశ్రయః కాలా కాష్టా ముహూర్తాశ్చ క్షపా యామస్తథాక్షణః సంవత్సరకరోశ్వత్థః కాలచక్రో విభావసుః పురుషశాశ్వతో యోగి వ్యక్తావ్యక్తః సనాతనః కాలాధ్యక్ష ప్రజాధ్యక్షో విశ్వకర్మ తమోనుదః వరుణసాగరోంశుశ్చ జీమూతో జీవనోరిహ భూతాశ్రయో భూతపతి సర్వలోక నమస్కృతః స్రష్టా సంవర్తకో వహ్నిః సర్వస్యాదిరలోలుపః అనంత కపిలో భానుః కామధః సర్వతోముఖః జయో విశాలో వరదః సర్వధాతు నిషేచిత మనస్సుపర్ణో భూతాదిః శీఘ్రః ప్రాణధారకః ధన్వంతరిర్ధూమకేతుర్ ఆదిదేవోదితే సుతః ద్వాదశాత్మా రవిందాక్షః పితం మాతా పితామహః స్వర్గద్వారం ప్రజాద్వారం మోక్షద్వారం త్రివిష్టపం దేహకర్తా ప్రశాంతాత్మా విశ్వాత్మా విశ్వతోముఖః చరాచరాత్మా సూక్ష్మాత్మా మైత్రేయః కరుణాన్వితః ఏతత్వై కీర్తనీయస్య సూర్యస్యామిత తేజసః నామాష్టశతకం చేడం ప్రోక్తమేతత్ స్వయంభువా. ఈ నూట ఎనిమిది నామములు సూర్యభగవానుణ్ణి ఉద్దేశించి ఉదయకాలమునందు ఎవరు సూర్యుడి ముందు నిలబడి చెప్తున్నారో అటువంటి వాడు ఈ నూట ఎనిమిది నామములను చెప్పి తదుపరి ఈ శ్లోకం చెప్పి నమస్కారం చెయ్యాలి. ఏమని అంటే సురగణ పితృయక్ష సేవితం యసుర నిశాచర సిద్ధవందితం వరకనకహుతాశన ప్రభం ప్రణిపతితో ప్రణిపతితోస్మి హితాయ భాస్కరం. సురగణములు, పితృగణములు, యక్షులు మొదలైన వారి చేత సేవింపబడేటటువంటి ఆ మహానుభావుడు సూర్యభగవానుడున్నాడే, ఆయన ఎంత గొప్పగా ఉంటాడు అంటే అగ్నిహోత్రుడి యొక్క కాంతి ఎలా ఉంటుందో, బంగారు కాంతి ఎలా ఉంటుందో అలా మిరిసిపోతున్న బింబం. ఎర్ర బింబాన్ని ఉపాసన చేయరు, బంగారు రంగు బింబాన్ని ఉపాసన చేస్తారు. అటువంటి బింబానికి ప్రణిపతితోస్మి హితాయ భాస్కరం, నేను నమస్కరించుచున్నాను అని నమస్కరిస్తారు. అలా ఎవరు ప్రతిరోజు సూర్యుని యొక్క ఉదయకాలమునందు, వీలైతే సంధ్యాకాలం అంటే సాయంకాలం సూర్యబింబం ముందు నిలబడి ఈ నూట ఎనిమిది నామములను చెప్పి నమస్కరిస్తున్నారో వాళ్ళకి ధౌమ్యుడు ప్రత్యేకించి ఫలశ్రుతి కూడా చెప్పాడు. ఆయన అన్నాడు, అలా చేసిన వాళ్ళు సూర్యోదయేహ సుసమయ సుసమాహిత పఠేత్ సపుత్రదారాం ధనరత్న సంచయాన్ లభేత జాతి స్మరతాం నరస్సదా ధృతించ మేధాం చ సంవిందతే పుమాన్. ఈ స్తోత్రాన్ని చదివినవాడు, ఈ నూట ఎనిమిది నామములు చెప్పినవాడు ఎవరుంటాడో అటువంటి వాడికి చక్కటి భార్య అంటే ఆనుకూల్యత దాంపత్యమునందు సిద్ధించి ఒకరినొకరు అర్థం చేసుకుని సంతోషంగా ఉంటారు. వాళ్ళ జీవితాల్లో ఒడిదుడుకులు రాకుండా ఉంటాయి. అలాగే మంచి కుమారులు జన్మిస్తారు. ధనముల ధనమునకు ఇబ్బంది లేకుండా మాకు కావలసినంత ధనమున్నది అన్న తృప్తిని మించిన ధనమే ఉంటుంది. ఆ తృప్తి కలిగేంత ధనాన్ని పరమేశ్వరుడు ఇస్తాడు, ఆ తృప్తిని ఇస్తాడు.
దానితో పాటుగా విద్యని మేధస్సుని కూడా ఇస్తాడు. నిజానికి భారతంలో ఇవ్వబడినటువంటి ఈ నూట ఎనిమిది నామములు పెద్దవాళ్లతో పాటుగా పిల్లలందరూ కూడా ప్రతిరోజు సూర్యబింబం ఎదురుగుండా నిలబడి చెప్పడం అనేటటువంటిది అత్యంత అవసరం. ఎందుకంటే దానికి ఫలశ్రుతిలో విద్య, మేధ ఈ రెండూ కూడా పెరుగుతాయి అని చెప్పబడ్డాయి. ఋషివాక్యాన్ని నమ్మడం ఈ జాతి సంప్రదాయం. అందరూ చక్కగా సూర్యబింబం ముందు నిలబడి చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆ స్తోత్ర రూపంలో చెప్పడం కష్టము అనుకుంటే విడదీసి నామాలుగా కూడా చెప్పుకోవచ్చు. సూర్యభగవానుడు ముందు నిలబడి అందులో చెప్పబడిన నామాలే విడదీసినప్పుడు సూర్యుడు, అర్యముడు, భగుడు, త్వష్ట, పూషుడు, అర్కుడు, సవిత, రవి, గభస్తివంతుడు, అజుడు, కాలుడు, మృత్యువు, ధాత, ప్రభాకరుడు, పృథివీ, ఆపస్సు, తేజస్సు, ఖం, వాయువు, పరాయణుడు, సోముడు, బృహస్పతి, శుక్రుడు, బుధుడు, అంగారకుడు, ఇంద్రుడు, వివస్వంతుడు, దీప్తాంశుడు, శుచి, శౌరి, శనైశ్వరుడు, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, స్కందుడు, వరుణుడు, యముడు, వైద్యుతుడు, జఠరుడు, ఐంధనుడు, తేజసాంపతి, ధర్మధ్వజుడు, వేదకర్త, వేదాంగుడు, వేదవాహనుడు, కృత త్రేత ద్వాపరం సర్వమలాశ్రయమై కలి, కాలకాష్ట, ముహూర్త స్వరూపమైన కాలం, క్షప, యామం, క్షణం, సంవత్సరకరుడు, అశ్వత్థుడు, కాలచక్ర ప్రవర్తకుడైన విభావసుడు, శాశ్వతుడైన పురుషుడు, యోగి, వ్యక్తావ్యక్తుడు, సనాతనుడు, కాలాధ్యక్షుడు, ప్రజాధ్యక్షుడు, విశ్వకర్మ, తమోనుదుడు, వరుణుడు, సాగరుడు, అంశుడు, జీమూతుడు, జీవనుడు, అరిహుడు, భూతాశ్రయుడు, భూతపతి, సర్వలోక నమస్కృతుడు, స్రష్ట, సంవర్తకుడు, వహ్ని, సర్వాది, అలోలుపుడు, అనంతుడు, కపిలుడు, భానుడు, కామదుడు, సర్వతోముఖుడు, జయుడు, విశాలుడు, వరదుడు, సర్వధాతు నిషేచితుడు, మనస్సుపర్ణుడు, భూతాది శ్రీఘ్రగుడు, ప్రాణధారకుడు, ధన్వంతరి, ధూమకేతుడు, ఆదిదేవుడు, అదితిసుతుడు, ద్వాదశాత్ముడు, అరవిందాక్షుడు, పిత, మాత, పితామహుడు, స్వర్గద్వార ప్రజాద్వార రూపుడు, మోక్షద్వార రూపమైన త్రివష్టపుడు త్రివిష్టపుడు, దేహకర్త, ప్రశాంతాత్మ, విశ్వాత్మ, విశ్వతోముఖుడు, చరాచరాత్ముడు, సూక్ష్మాత్ముడు, మైత్రేయుడు, కరుణాన్వితుడు. ఇలా విడదీసి నూట ఎనిమిది నామములు చెప్పి నమస్కారం చేసినప్పటికీ కూడా ధర్మరాజు గారు గంగానదిలో నిలబడి ఉపాసన చేసినప్పుడు ఏ ఫలితాన్ని పొందాడో అదే ఫలితాన్ని పొందుతారు అని శాస్త్రములు చెప్తున్నాయి. పిల్లల దగ్గర నుంచి అందరూ ఎంతసేపు పడుతుంది? ఐదు నిమిషాలు పడుతుంది. చక్కగా సూర్యబింబం ముందు నిలబడి చెప్పుకోవచ్చు. ఏ క్షేత్రాలకైనా వెళ్ళినప్పుడు హాయిగా క్షేత్రాల్లో ఉన్నటువంటి నదీ నదముల యందు నిలబడి సరోవరాల్లోనూ పుష్కరణుల్లోనూ నిలబడి సూర్యభగవానుడి వైపు తిరిగి చెప్పుకోవచ్చు. దానితో పాటుగా మహానుభావుడైనటువంటి ధర్మరాజు గారు సూర్యభగవానుడిని ఉద్దేశించి ఒక స్తుతి పాఠం చేశాడు. త్వం భానో జగచ్చక్షు త్వమాత్మా సర్వదేహినాం త్వం యోనిః సర్వభూతానాం త్వమాచార క్రియావతం క్రియావతాం త్వం గతిః సర్వసాంఖ్యానాం యోగి యోగినాం త్వం పరాయణం అనావృతార్గలద్వారం త్వం గతిస్త్వం ముముక్షుతాం త్వయా సంధ్యార్యతే లోకస్త్వయా లోక ప్రకాశ్యతే త్వయా పవిత్రీక్రియతే నిర్వ్యాజం పాల్యతే త్వయా త్వాముపాస్తాయ కాలే తు బ్రా బ్రాహ్మణా వేదపారగాః స్వశాఖా విహితైర్మంత్రై అర్చ్యం అత్యంత ఋషిగణ అత్యంత ఋషిగణార్చితం తవ దివ్యం రథం యాంత అనుయాంతి వరార్థినః సిద్ధచారణ గంధర్వ యక్షగుహ్యకపన్నగాః. ఓ సూర్య భగవానుడా, నీ అంత కాంతివంతుడు లోకంలో ఇంకొకడు లేడు. నీవు ఉదయించినప్పుడు అనేక వేదశాఖలను చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆయా శాఖలకు సంబంధించినటువంటి మంత్రములను వల్లివేస్తూ ఉంటారు. అంతేకాదు, జ్ఞానమును పొందాలనుకున్న వాళ్ళకి మోక్షద్వారమునకు అడ్డంగా ఉన్నటువంటి అర్గళ గడియ తీయగలిగినటువంటి వాడివి నువ్వే. కాబట్టి అనావృతార్గళద్వారం త్వం గతిస్త్వం ముముక్షుతాం, మోక్షమును కా కోరుకునేటటువంటి వాళ్ళకి యథార్థమునకు నీవే మార్గమును చూపించగలిగినటువంటి వాడు. తవ దివ్యరథం యాంతామనుయాంతి వ్రార్థినః సిద్ధచారణ గంధర్వాయక్షగుహ్యకపన్నగాః త్రయస్త్రింశత్ వైదేవాస్తథా వైమానికాగణాః సోపేంద్రాః సమహేంద్రాశ్చ త్వామిష్ట్యా సిద్ధిమాగతాః ఉపయాంత్యర్చయిర్వదాతు త్వాం వై ప్రాప్త మనోరథాః సదివ్యమందారమాలాభిస్తోర్ణం విద్యాధరోత్తమాః గుహ్యాః పితృగణా సప్తయే దివ్యా దివ్యాయే చ మానుషాః తే పూజయిత్వా త్వామేవా గచ్చంత్యాసు ప్రధానతాం. ఆయనట ఉదయించి ఆయన రథం మీద వెళ్ళిపోతుండడం మొదలు పెట్టగానే ఆయన వెనకాతల మనువులు, దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, రాక్షసులు అందరూ కూడా వరములనివ్వగలిగిన వాడివి నువ్వే, మా కోరికలు తీర్చమని ఆయన రథాన్ని అనుగమించి చేతులు చాపి వెడుతూ ఉంటారట. ఇంతమంది యొక్క కోరికలు తీర్చగలిగినటువంటి వాడివి. వసవో మరుతో రుద్ర ఏ చ సాధ్యా మరీచిపాః వాలకిల్యాదయ సిద్ధ్యాః శ్రేష్టత్వం ప్రాణినాంగతాః సబ్ సబ్రహ్మకేషు లోకేషు సప్తస్వప్యఖిలేషు చ నతద్ నతద్భూతమహం మన్యే యదర్కాదతిరిచ్యతే సంతి చాన్యాని సత్వాని వీర్యవంతి మహాంతి చ నతు తేషాం తథా దీప్తిః ప్రభవో వా యథా తవః. నీకన్నా కాంతివంతుడు, కాంతికి పర్యాయపదమైనటువంటి వాడు లోకంలో ఇంకొకడు లేడు.
అంత గొప్పవాడి. జ్యో జ్యోతింషి త్వయి సర్వాణి త్వం సర్వజ్యోతిషాం పతిః త్వయి సత్యంచ సత్వంచ సర్వే భావాశ్చ సాత్వికాః తత్తేజసా కృతం చక్రం సునాభం విశ్వకర్మణ దేవారీణాం మదోయే నానాసిత శార్ంగధన్వనా. సూర్యభగవానుడి యొక్క ప్రకాశాన్ని కొంత చెక్కి దానితో విశ్వకర్మ సుదర్శన చక్రాన్ని తయారు చేశాట. ఆ సుదర్శన చక్రంతో శార్ంగధన్వుడైనటువంటి శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం చేస్తూ ఉంటాడు. అంటే నిజానికి శ్రీమన్నారాయణుడి యొక్క చేతి చక్రం నీ యొక్క తేజస్సు చేత తయారు చేయబడింది. అంత గొప్ప చక్రం నీ యొక్క కాంతిలోంచి, నీ రజనులోంచి పుట్టింది. త్వమాదాయాం శుభిస్తేజో నిదాఘే సర్వదేహినాం సర్వౌషధి రసానాంచ పునర్వర్షాసు ముంచసి. మహానుభావ, గ్రీష్మ ఋతువులో అన్ని చోట్ల ఉన్నటువంటి నీళ్ళని లాక్కునేవాడివి నువ్వే, పీల్చేవాడివి నువ్వే. మళ్ళీ మేఘరూపుడవై శ్రావణ భాద్రపద మాసాల్లో వర్షాన్ని భూమి మీద కురిపించి ప్రాణులను కాపాడేవాడే నువ్వే. తపం త్యన్యే దహం త్యన్యే గర్జ్యం త్యనే తథాఘన విద్య విద్యోతంతే ప్రవర్షంతి తవ ప్రావృషిరస్మయః. మహాప్రళయకాలంలో భయంకరమైనటువంటి పిడుగులను కురిపించి సర్వప్రాణి సమూహాన్ని పడగొట్టగలిగినటువంటి వాడివి నువ్వే. నతథా సుఖయత్యగ్ని న ప్రా ప్రావారా నకంబలాః శీతవార్ శీతవాతాద్దితం లోకం యథా తవ మరీచయః. అదే శీతాకాలం వచ్చినప్పుడు ప్రాణులన్నీ కూడా అగ్ని దగ్గరికి వెళ్ళి నిలబడినా చలిమంట వేసుకుని కొంచెం సేపు ఉంటుంది సుఖం, కంబళీ కప్పుకున్నా కొంతసేపే సుఖం ఉంటుంది. కానీ మహానుభావ, నువ్వు ఉదయించగానే నీ కిరణములలోంచి వేడి పడేటప్పటికి సమస్త ప్రాణులకు సుఖం కలుగుతుంది. ఆ శీతాకాలం వచ్చినప్పుడు ఇన్ని ప్రాణులకు సుఖమును వేడి కిరణములతో ఇవ్వగలిగినటువంటి వాడివి నువ్వే. తవ మరీచయ, నీ యొక్క కిరణములతో ఇస్తావు. త్రయోదశ త్రయోదశ ద్వీపవతీం గోభిర్భాసయసే మహీం త్రయాణామపి లోకానాం హితాయైక ప్రవర్తసే. తవ యద్యుదయో నస్య దంధం జగదిదం భవేత్ నచ ధర్మార్థకామేషు ప్రవర్తేరన్మనీషిణః. ఆధాన పశుబంధేష్టి మంత్రయజ్ఞ తపక్రియా త్వత్ప్రసాదాదవాప్యంతే బ్రహ్మ బ్రహ్మక్షత్ర విశాంగణైః. యదహ బ్రహ్మణ ప్రోక్తం సహస్రయుగ సంమితం తస్య త్వమాదిరం తస్య కాలజ్ఞైః పరికీర్తితః.
మహానుభావ, పదమూడు లోకములను ప్రకాశింపజేసేటటువంటి వాడివి నువ్వే. నువ్వు లేనినాడు ఈ లోకమంతా కటిక చీకటి. అసలు పశుబంధేష్టి మొదలైనటువంటి మంత్రములను అనుసంధానం చేసినప్పుడు నీ యొక్క ఉదయాన్ని దృష్టిలో పెట్టుకుని నీ కాంతిలో చేస్తారు. అలాగే నీ కదలికలను బట్టి కాలము కదులుతూ ఉంటుంది. వెయ్యి సంవత్సరముల కాలమైతే బ్రహ్మగారికి ఒక రోజు. బ్రహ్మగారి కాలము దగ్గర నుంచి నిర్ణయించబడేది నీ యొక్క గతి, నీ యొక్క కదలిక చేత నిర్ణయింపబడుతూ ఉంటుంది. మనూనాం మనుపుత్రాణం జగతో మానవస్య చ మన్వంతరాణం సర్వేషామీశ్వరాణం త్వమీశ్వరః సంహారకాలే సంప్రాప్తే తవ క్రోధ వినిసృతః సంవర్తకాగ్నిస్త్రైలోక్యం భస్మీకృత్య అవతిష్టతే. త్వద్ధీదిది సముత్పన్నా నానావర్ణా మహాఘనాః సైరావతాః శాసనయః కుర్వంత్యాభూత సంప్లవం. మహాప్రళయకాలమునందు సమస్త భూతములను పడగొట్టడానికి గొప్ప వృష్టి కురిపించి ప్రళయ జలాలలో లోకాలని ముంచడానికి కావలసిన మేఘములను పంపించగలిగినటువంటి మహాయోధుడవు నువ్వే. మహాప్రళయం చేసేవాడివి కూడా నువ్వే. కృత్వా ద్వాదశధాత్మానం ద్వాదశాదిత్యతాంగతః సంహృత్యైక్యా సంహృత్యైకార్ణవం సర్వం త్వం సర్ సర్వం త్వశోషయతి రశ్మిభిః. త్వామింద్ర మూహ త్వామింద్రమూహస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం ప్రజాపతిః త్వమగ్నిస్త్వం మనస్సూక్ష్మం ప్రభుస్త్వం బ్రహ్మశాశ్వతం. నీకన్నా వ్యాపకత్వం కలిగిన వాడు లోకంలో లేడు. నువ్వే రుద్రుడు, నువ్వే విష్ణువు, నువ్వే బ్రహ్మ, నువ్వే సూక్ష్మమైనటువంటి మనసు, నువ్వే సమస్త లోకములకు ప్రభువు. అటువంటి పరబ్రహ్మము ఈ కంటితో చూడడం సాధ్యం కాదు. కానీ నీ బింబమే ఇన్నిటికీ ఆధారమై అన్నిటి యొక్క సంఘాత స్వరూపమై నిలబడింది. త్వం హంస సవితాభాను అంశుమాలి వృషాకపిః వివస్వాన్ మిహిర పూషామిత్రో ధర్మస్తథైవ చ సహస్రరశ్మిరాదిత్య స్తపనస్త్వం గవాంపతిః మార్తాండార్కో రవిః సూర్యః శరణ్యో దినకృత్తథా దివాకరః సప్తసప్తిర్దామకేశీ విరోచనః ఆశుగామీ తమోఘ్నశ్చ హరితాశ్వశ్చ కీర్త్యసే. సప్తమ్యామధవః షష్ట్యాం భక్త్యాం పూజాం కరోతి యః అనిర్విణ్ణో నహంకారీతం లక్ష్మీర్భజతే నరం. ఆయన గురించి చెప్తూ ఆయన యొక్క ప్రధానమైనటువంటి నామములను కొన్నింటిని కలిపారు. హంస, సవిత, భాను, అంశమాలి, వృషాకపి, వివస్వన్, మిహిర, పూషా, మిత్రుడు, ధర్మము, ఇటువంటి నామములతో కీర్తింపబడేటటువంటి వాడివి నువ్వే. అన్నిటికన్నా చాలా చాలా గొప్ప విషయం ఏమిటంటే, ఈ స్తోత్రం ఏదైతే ఉందో ఈ స్తోత్రాన్ని సప్తమి తిథి నాడు కానీ షష్ఠి తిథి నాడు కానీ ఎవరైనా చదివితే వారికి వెంటనే సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అది చదివిన వారికి కానీ విన్నవారికి కానీ. ఆశ్చర్యం ఏమిటంటే, ఇవాళ ఉత్తరాయణ పుణ్యకాలానికి చిట్ట చివరి రోజు, తెల్లవారి దక్షిణాయన పుణ్యకాలం, సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఇవాళ ఉదయానికి షష్ఠి ఉంది, సాయంకాలానికి సప్తమి ఉంది. షష్ఠి సప్తములు కలిసిన రోజున అనుకోకుండా ఈ ఘట్టం వచ్చి ఈ స్తోత్రం చదువుతున్నాం. ఇవన్నీ నేను ప్రణాళికా రచన చేస్తే అయ్యే పనులా? అది భగవంతుడి అనుగ్రహం కలగాలి, అలా కలిసి రావాలి. అటువంటి రోజున ఇటువంటి స్తోత్రం వచ్చింది. అనిర్విణ్ణో నహంకారీతం లక్ష్మీర్భజతే నరం. ఎవరు షష్ఠి సప్తములలో ఈ స్తోత్రాన్ని సూర్యభగవానుడి ముందు నిలబడి చదువుతున్నాడో వాడికి ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. న తేషామాపదస్సంతి నాదయో వ్యాధయస్తథా ఏ తమానన్యమనసః కుర్వంత్యర్చన వందనం సర్వరోగైర్విరహితాః సర్వపాప వివర్జితాః త్వద్భక్తావభక్తాః సుఖినో భవంతి చిరజీవినః. త్వం మప మాపన్న కామస్య సర్వాతిథ్యం చికీర్షితః అన్నమన్నపతే దాతూమభితశ్రద్ధయార్హసి. ఏ చ తేనుచరాః సర్వే పాదోపాంతం సమాశ్రితాః మాఠరారుణదండాద్యాస్తాం స్తాన్ వందే శనిక్షుభాన్. క్షుభయా సహితా మైత్రీయాశ్చాన్యా భూతమాతరః తాశ్చ సర్వా నమస్యామి పాంతు మాం శరణాగతం. ఈ స్తోత్రాన్ని చదివినటువంటి వాడు ఎవరుంటాడో అందులో ప్రత్యేకించి షష్ఠీ సప్తమి తిథులలో సూర్య భగవానుణ్ణి స్మరించి కానీ ఆయన ముందు నిలబడి కానీ ఈ స్తోత్రాన్ని చదువుకున్నా, ఈ నూట ఎనిమిది నామములను చదివినా అటువంటి వారికి అడగవలసిన అవసరం లేకుండా ఆపదలు తొలగి మనశ్శాంతి కలిగి సుఖశాంతులతో వర్ధిల్లి రోగములు పోయి పాపములు పోయి వాళ్ళు చిరంజీవులై, చిరంజీవులై అంటే దీర్ఘాయుష్మంతులై భగవంతుని యొక్క పాదముల యందు భక్తితో ధార్మిక జీవనము కలిగినటువంటి వారై ఉంటారు. అంతేగాని భగవంతుడు ఐశ్వర్యం ఇచ్చాడు, ఆయుర్దాయం ఇచ్చాడు కదా అని లోకాన్ని పాడు చేయడం కోసం కాదు. ఆ స్తోత్రం చదువుకుని భక్తిని పొంది తద్వారా ఇవి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం చేత పొందుతారు అంటూ ధర్మరాజు గారు ఓ మాట అంటున్నాడు. నీ యొక్క అనుచరులైనటువంటి మాఠర, అరుణ, దండాది అనుచరులు, క్షుభ అనబడేటటువంటి విద్యుత్స్వరూపమైనటువంటి అమ్మవారు, మైత్రీదేవి మొదలైన వాళ్ళు నిన్ను అనుగమించి ఉంటారు. నీ యొక్క ఈ అనుచరగణానికి అంతటికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నేను నన్ను ఆశ్రయించిన విప్రులకు అన్నం పెట్టాలనుకుంటున్నాను, కాబట్టి నాకు అన్నం పెట్టగలిగినటువంటి శక్తిని కృప చెయ్యి అని అడిగాడు. పవం స్తుతో మహారాజా భాస్కరో లోకభావన అటువంటి స్తోత్రాన్ని చేస్తే దానివల్ల ఇమం స్తవం ప్రయతమనాహ సమాధిన పటేదిహాన్యోపి వరం సమర్థయన్ తత్తస్య దద్వ్యాచ్చర విర్మనీషితం తదాప్నుయాద్యద్యపి తత్సుదుర్లభం. ఇవి రెండు చేతులిచ్చి నమస్కరించి ఆ సూర్య భగవానుడి ముందు నిలబడి చేసినటువంటి వాడు అనుగ్రహింపబడతాడు అన్న విషయంలో కించిత్ సందేహం లేదు అనడానికి కారణం ఏమిటంటే, ధర్మరాజు గారు ఈ స్తోత్రం చెయ్యగానే అన్నప్రదాత అయినటువంటి సూర్య భగవానుడు సూర్యమండలం నుంచి ఒక రూపంతో దిగి వచ్చాడు. దిగి వచ్చి, ధర్మరాజా, నువ్వు నన్ను ఇంత గొప్ప స్తుతి పాఠంతో నూట ఎనిమిది నామాలతో కీర్తించావు, నీకు ఒక రాగి పాత్ర ఇస్తున్నాను, ఇది అక్షయ పాత్ర. ఇందులో మీరు శాకములు, మూలములు, దుంపలు, పళ్ళు ఏవి తెచ్చారో వాటిని తరిగి అందులో వేసి ద్రౌపదీదేవి నిలబడితే అక్షయమవుతుంది. అందులో వచ్చిన అన్నం ఎంతమంది వస్తారో అంతమందికి నువ్వు పెట్టచ్చు. పెట్టిన తరువాత చిట్ట చివర ద్రౌపదీదేవి భోజనం చేసింది అని గుర్తు. అంటే వ్యాసభారతంలోంచి చెప్తున్నాను నేను, నన్నయ్య గారు సంక్షిప్తం చేశారు. అది ద్రౌపదీదేవి తినగానే ఇక ఆ పాత్రలో ఇక ఆ రోజుకి అన్నం రాదు. ఎందుకనంటే అందరికీ పెట్టిన తర్వాత కదూ ద్రౌపదీదేవి తీసుకుంటుంది. అందుకని ద్రౌపదీదేవి తిన్న తర్వాత ఇంక అందులోంచి రాదు. అప్పటి వరకు ఎన్ని లక్షల మంది రాని ఇంతమందికి నువ్వు అన్నం పెట్టచ్చు, ఇక నువ్వు బెంగ పెట్టుకోక్కర్లేదు. పదమూడు పన్నెండు సంవత్సరముల అరణ్యవాస కాలంలో ఈ పాత్రని ఆధారం చేసుకుని ఎంతమంది నీ దగ్గరికి వచ్చినా అన్నం పెట్టి ఇంకా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక వరం ఇస్తున్నాను, పదమూడు సంవత్సరములు పూర్తయిన తర్వాత నువ్వు నన్ను చేసిన స్తోత్రానికి పద్నాలుగవ ఏట నువ్వు రాజ్యాభిషిక్తుడవుతావు, యుద్ధంలో శత్రువుల్ని పోగొట్టుకుంటావు అని సూర్య భగవానుడు అనుగ్రహించాడు. దాని చేత ఆయన తనని ఆశ్రయించిన విప్రులు, అతిథులు అందరికీ అరణ్యవాస కాలంలో అన్నం పెట్టి వాళ్ళందరి యొక్క ఆశీర్వచనాన్ని పొందాడు. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ లోకంలో అన్నం పెట్టేవాడెవరు అంటే ఆదిత్యుడు. ఆయన అనుగ్రహంతోనే పంటలు పండుతాయి, ఆయన అనుగ్రహంతోటే ఆరోగ్యం. ఇంత గొప్ప స్తోత్రం, ఇంత గొప్ప నామములు భారతంలో వనపర్వంలో ఇవ్వబడ్డాయి. ఈ ఇవి నన్నయ్య గారి భారతంలో లేవు, సంక్షిప్తం చేశారు అని చెప్పాను కదా. సంస్కృత భారతం, వ్యాస భారతంలో పూర్తిగా ఇవ్వబడిన పాఠాలు రెండు ఇవాళ మీకు మనవి చేశారు. ఎందుకనంటే ఈ ఘట్టం దాకా వచ్చేటప్పటికి ఇవాళ షష్ఠీ సప్తమి తిథులు కలిసి ప్రకాశిస్తున్నాయి. షష్ఠి నాడో సప్తమి నాడో అన్నారు, షష్ఠీ సప్తమి రెండు ఉన్నాయి ఉదయం సాయంకాలానికి. ఇది ధర్మరాజు గారి అనుగ్రహం, వ్యాస భగవానుడి అనుగ్రహం, నన్నయ్య గారి అనుగ్రహం. కాబట్టి ఈ స్తోత్రాన్ని ఇవాళ పూర్తి చెయ్యాలి అని కొద్ది సమయాన్ని మీ దగ్గర ఎక్కువ తీసుకున్నాను. దాన్ని మీరు సహృదయంతో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. కాబట్టి ఆ విధంగా ధర్మరాజు గారు తన ధర్మము చేత తనకి వచ్చినటువంటి ఆపద నుంచి గట్టెక్కి తనని ఆశ్రయించిన విప్రులందరికీ అన్నం పెట్టి ధన్యాత్ముడయ్యాడు, అందరి ఆశీర్వచనం పొందాడు. ధర్మాన్ని పట్టుకున్న వాడికి లోటు ఏమిటి? అది ఈ వృత్తాంతం. మళ్ళీ సోమవారం నాడు సాయంకాలం ఏడు గంటలకి కలుసుకున్నప్పుడు మహాభారతంలో ధర్మరాజు అన్న ప్రసంగం కొనసాగింపబడుతుంది. ప్రతి ఆదివారం నేను సెలవు తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకని అంటే నాకు రోజు ఆఫీసు, ఇల్లు, కార్యక్రమాలు ఎడతెరిపి లేని ఒత్తిడి అవుతుంది. అందుకని ఒక్కరోజైనా విశ్రాంతి ఉండాలి కదా. అందుకని ఆదివారం నాడు ఎవరిని కలవను. ఆదివారం నాడు దయచేసి ఎవ్వరూ నన్ను కలవడానికి రావద్దు. ఆదివారం నాడు కేవలం నా విశ్రాంతి కొరకు, నేను చదువుకోవడం కోసం కొరకు పెట్టుకున్న రోజు. అందుకని రేపు ప్రసంగం ఉండదు. సోమవారం నాడు సాయంకాలం మళ్ళీ ఏడు గంటలకి మహాభారతంలో ధర్మరాజు కొనసాగిస్తాను. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.